Welcome to Mattisatti vantalu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనము mutton curry చేసుకుందామండి. దాంట్లో వెజిటేబుల్ వేసుకొని చక్కగా ఉంటుందండి. ఇలా ఫ్రెష్ తీసుకొని ఒక పావు కేజీ మనం హాఫ్ బాయిల్ చేసుకుందామండి. ముందుగా ఇది పక్కన పెట్టేసుకొని మనం రెడీ చేసుకున్నాక తయారైనాక ఇలా ఉంటుందండి కూర. ఎంత బాగుందో మీరు కూడా ఇలా ట్రై చేయాలి. ఎలా చేశానో చూద్దాం రండి. ముందుగా మనం బాండి పెట్టుకొని తగినంత నూనె పోసుకుందాము. అంతలోకి మీరు ఒక అర కేజీ కూరగాయలు ఏవైనా సరే అదొకటి అదొకటి చక్కగా మనం శుభ్రం చేసుకొని ముక్కలు తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. పావు కేజీ mutton అండి, అర కేజీ ఏమో ఈ కూరగాయలు ఇవైతే బాగా సరిపోతాయండి. ముందుగా మనం ఈ రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగిన వేయించుతూ ఉండగా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. తర్వాత మనం హాఫ్ బాయిల్ చేసుకున్న mutton కూడా వేసేసుకుందాం. ఇది మీడియంలోనే ఉంచి మనం కూర వండాలి, అంతేగాని హైలో కాకోకుండా ఇలాగా మీడియంలో ఉంచి కూరగాయలు ఒక్కోటి ఒక్కోటి కూడా వేసేసుకుందాము. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఈ నీళ్లు ఊరుతాయండి మనకి చక్కగా. ఆ నీళ్ళతోనే మనం ఒక ఐదు నిమిషాలు మగ్గిచ్చేసుకుందాము. తర్వాత ఇలా మనం పుల్లగా కావాలంటే కనుక మీరు కొంచెం చింతపండు వేసుకోవచ్చు టమాటా గ్రేవీతో పాటు. తర్వాత పసుపు కారం మీకు సరిపడా వేసేసుకోండి. చక్కగా ఈ నీళ్ళే మనకి ఊరి మగ్గుతుందండి. మగ్గిన తర్వాత ఒక ఐదు నిమిషాల నుంచి మళ్ళీ మనం చూసుకోవాలి ముక్క ఉడికిందా లేదా అని. ఇప్పుడు ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసేసుకున్నాను. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత చూద్దాం. ఇప్పుడు మనం లాస్ట్లో బెండకాయ ముక్కలు, తర్వాత ఉప్పు ఇవి కూడా వేసేసుకొని ఒక స్పూను కొబ్బరి పొడి కొబ్బరి పొడి కూడా వేసేసుకొని కలిపేసేసి మనం ఇప్పుడు సిమ్లో ఉడికించుకుందాం చక్కగా ఒక ఐదు నిమిషాలు. మీకైతే స్టవ్ కాబట్టి సిమ్ము మీడియాలో చక్కగా పెట్టుకోవచ్చు. నేను నిప్పుల మీద పెట్టానండి. ఎంత బాగుందో మీరు చక్కగా చూడండి. ఉడికి ముక్క ఎంత ఉడికితేనే మనకి అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు, రెండు స్పూన్లు గరం మసాలా, ఒక గుప్పుడు కొత్తిమీర ఇవన్నీ వేసేసుకొని రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాము.
పెట్టేసుకుంటే చక్కగా ఫ్లేవర్ పోకుండా ఉంటుందండి. కొత్తగా చూసేవారు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. మీరు లాస్ట్లో అయిపోయిందండి. ఎలా ఉంది చూడండి, ఎంత బాగుందో. మీరు కూడా ఇలా ట్రై చేసి చక్కగా ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.